ఏం రేట్నా రెండు?
ಅಣ್ಣ, 14,000 ಹೇಳು.
14,000, 7,000. 6 లోపల చెప్తాను, 6 లోపల.
ಕೈ ಅಡ್ಗಣ ಎಂತ ಎಲ್ಲಿ ಅವ್ರ ಇಷ್ಟ.
14,000 అంటే ఎప్పుడు అడిగేది? ఏం రేట్నా?
13.5.
13.5. మరకలు కదా, మరకలు కదా.
మరుగులోనే ఎట్టున్నావు అవి సొమ్ము ఎట్లుంది? సొమ్మన బండి సొమ్ము బండి పెట్టుకుంటే బండి.
13.5 అంటే ఎట్లా? 13.5 రెండు మరకలు. ఏం రేట్ రెండు? ఎంత రెండు? 13,000. పోతులా? 13,000.
7500 చెప్తాను.
రెండు పోతులేనా?
రెండు పోతే
7,500. 5,000 లోపల చెప్పునా?
రాలేదు.
7,500 జత. ఏం రేట్నా?
6.5. ఒకటి 6.5.
ఒకటి 6.5. ఇచ్చేది
అడుగు.
లోపల చెప్పు, 6 లోపల. రెండు
14.5.
14.5, 7,000తో ఒకటి. 6 లోపల చెప్పునా?
చూడ.
రెండు 14.5. 14.5 అంటమ్మా.
10.5.
10.5. మూడు పోతులు 10.5. ఇచ్చేది చెప్పునా?
ఏ ఎంత ఇస్తావు చెప్పు.
10.5 అంటే ఎంత ఒకటి? ఏం చెప్పినావా? పోతు పిల్ల 3.5.
3.5.
మూడు అయితే? మూడు అయితే
మూడు అడగాల, వేసుకోనా మూడు?
చెప్పునా, చెప్పు.
మూడున్నర, 9,000 పోనా.
3,000తోనా? మూడు అయితే 9,000.
లేదు లేదు, ఇస్తానంటే వాడు గిడితే ఇస్తా, లేదంటే లేదంటాం దాంట్లో.
మూడు 9,000. ఏం రేట్ రెండు?
యా.
రెండు ఏం రేటు?
15,000, 15,000 ಕೊಡು. 15.
15. అదరిదేనా మరి? 15,000.
ఏం చెప్తున్నా? 15,000.
15,000 అంటప్ప. ఉన్నాయి.
11 ఉండాల.
11 ఉన్నాయి అన్నీ. ఏం చెప్పినారు?
సన్ను వీడిస్తే 11 చెప్పిన. 11.
ఒక్కోటి 11,000?
ఒక్కొక్క
ఒక్కొక్కటి 11,000.
పెద్దవి.
అవి?
అవి 7.5 చెప్పిన.
7.5. పక్కన పట్టుకో. ఇవే కదా? ఇవి 11,000తోనా? ఇవి 11,000తో. ఇవి 7.5.